తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గామాత ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు శైలపుత్రి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు విఘ్నేశ్వరుడి పూజ చేసిన అనంతరం మూల విరాట్కు అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయాన్నే భక్తులు మంజీరా పవిత్ర స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అనంతరం గోకుల్ షెడ్లో ప్రతిష్ఠించిన ఉత్సవ విగ్రహానికి వేద మంత్రోచ్చరణల నడుమ పూజలు నిర్వహించారు. మాధవానంద సరస్వతి స్వామివారు ఆలయానికి వచ్చే భక్తులతో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
ఆనందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. సకుంకుమ విలేపనామలిక చుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం.